Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. ఒక సమావేశంలో ఓ మహిళ ఇటీవల తాను చైనాలో ఆరు నెలలు గడిపి అక్కడి నుండి మన దేశానికి విచ్చేసిన తర్వాత చైనా సాంప్రదాయాలను మరియు మన దేశ సాంప్రదాయాలను విశ్లేషించి చెప్పిన మాటలు విందాం. ఆమె ఆఖరులు ఇచ్చే సందేశం ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. ఆమె చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ యాభై సంవత్సరాల వయసు తర్వాత పల్లెటూళ్ళకి వెళ్ళి ఆనందంగా బ్రతకండి అన్న విషయం మనల్ని ఆలోచింపజేస్తుంది.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నన్ను చైనా పంపించింది. చైనా కూడా వెళ్ళేసి వచ్చాను. After coming from China six months నిద్రపోలే నేను, పిచ్చిలేసింది నాకు వాళ్ళ డెవలప్మెంట్ చూసి. వాళ్ళు మనకన్నా తర్వాత స్వాతంత్రం వచ్చింది, మనకన్నా జనాభా ఎక్కువ ఉన్నారు, కానీ వాళ్ళు మనలాగా లేజీ కాదు. They work hard, they work hard. వచ్చినాక బుక్ రాసా నేను, లెసన్స్ ఫ్రమ్ చైనా అని. నేర్చుకుందాము ఎక్కడి నుంచైనా. అక్కడ చైనా భాషలోనే మాట్లాడతారు. లెసన్స్ ఫ్రమ్ చైనా నేర్చుకుందాం ఎక్కడి నుంచి అయినా. వాళ్ళు సక్సెస్కి కారణం ఏంటంటే రెండే రెండు, వ్యవసాయము, ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ ఓన్లీ వాళ్ళు చైనీస్ భాషలోనే నేర్చుకుంటారు. వాళ్ళు అన్ని దేశాలు పోతారు, నేర్చుకోవచ్చు, నేర్చుకుంటారు, మళ్ళీ వచ్చి వాళ్ళ దేశం గురించే పనిచేస్తారు. ఫస్ట్ పాయింట్ అది. Second point, education system. Beautiful education system వాళ్ళ దగ్గర. ఒక ఊరు వెళితే పెద్ద బిల్డింగ్ ఉంది అంటే అది స్కూలు. స్కూల్ అన్నిటికన్నా బ్యూటిఫుల్ బిల్డింగ్ అంటే స్కూల్. అందుకే వాళ్ళు అంత డెవలప్ ఉన్నారు అక్కడ. రియలీ రియలీ వాళ్ళ అగ్రికల్చర్స్ ఒక్క ఫార్మర్ చచ్చిపోలేదండి అక్కడ సూసైడ్ చేసుకొని. ఇక్కడ ఎవరు చచ్చిపోయినా మనకేం ఫరక్ పడదు. So sad. వాళ్ళకి దేశభక్తి చాలా ఎక్కువ ఉంది, అది మనకు పోయింది. That is the difference what I learn. అది సిక్స్ మంత్స్ వెళ్ళి మళ్ళీ నేను ఆ బుక్ను రిలీజ్ చేసి వచ్చిన చైనా గవర్నమెంట్ ఆ బుక్ను మళ్ళీ ప్రింట్ చేసుకుంది చూడండి, ఒక ఇండియన్ ఉమెన్ వాళ్ళ దేశం గురించి రాసింది అని. They felt so happy. అంటే ఇక్కడ వచ్చి మళ్ళీ నేను రీసెర్చ్ చేశాను. నేను వెళ్ళిన కొన్ని రోజులలో పూర్తిగా నాకు నాలెడ్జ్ రాలేదనిపించింది. అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. మాతో ఒక గైడ్ ఉండింది, చిన్న అమ్మాయి. అమ్మ నువ్వేం చదువుతున్నావు అని అడిగాను. ఫార్మసీ చదువుతున్నా అని చెప్పింది. నీకు ఇష్టమా ఫార్మసీ అంటే, కాదు, నా దేశానికి ఇప్పుడు ఫార్మసిస్టులు అవసరం ఉంది, అందుకే చదువుతున్నా అన్నది. ఆహా, అక్కడ పాయింట్ మీరు చూడండి. నాకైతే I felt so shame. నేను జీవితంలో ఇప్పటి వరకు ఆలోచించలేదు నా జీవి నా దేశానికి ఏమవసరమని. ఆ అమ్మాయి ఎందుకు చదువుతుంది? Because their country need pharmacist, so she studying pharmacy. అసలు ఆ థాట్ ప్రాసెసింగ్ ఉందా ఇండియాలో? పిల్లలు పుట్టాలే, ఒకరిని డాక్టర్ చేయాలి, ఒకరిని ఇంజనీర్ చేయాలి, అమెరికా పంపించాలి, అయిపోయి మనం వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లలో ఉండాలి.
లేదా ఆ సెంట్రల్ జైళ్ళల్లో ఉండాలి. సెంట్రల్ జైలు ఏవి తెలుసా మీకు? గేటెడ్ కమ్యూనిటీలు. ఈ మధ్య ఎందుకు ఎందుకు తెలుసా అండి, తాత ముత్తాతలు సంపాదించిన ఎకరాల ఎకరాల భూమిని అమ్మేసి ఊర్లలో ఉండలేక వచ్చి ఈడ కోట్లు పెట్టి అవి గేటెడ్ కమ్యూనిటీలు కొంటున్నారు. ఆడ ఫస్ట్ వాచ్మెన్ గాడే లోపల రానియడు మనల్ని. అది సెంట్రల్ జైలు కాకపోతే ఇంకేంది? నా I feel it అసలు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఈ థాట్ ప్రాసెసింగ్ నాకు కూడా లేదు ముందు. ఎప్పుడైతే I went back to village, I have respect to the farmers. ఏం కష్టం అండి అసలు, అది పడితే తెలుస్తుంది పంట పండించడానికి వాళ్ళు ఎంత కష్టపడితే. మనము ఈరోజు కూడా నేను చూసిన చాలా మంది అన్నం కూరలు అన్నీ వేసేసేస్తున్నారు. అది పండిస్తే తెలుస్తుంది. నేను ఇప్పుడు పండిస్తున్నా కాబట్టి తెలుస్తుంది నాకు కూడా బాధ, కష్టము, ఆ పెయిన్ ఆఫ్ మనం. అందుకే అంటున్నాను అందరూ ఈ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళందరూ ఇటు ఉండొద్దు హైదరాబాద్లో. Sorry, thank.